ఓటీటీ ప్లాట్ఫామ్లు ఇప్పుడు సినిమాలకు, వెబ్ సిరీస్లకు మంచి ఆదరణను అందిస్తున్నాయి. ప్రముఖ మీడియా కన్సల్టింగ్ సంస్థ Ormax Media నవంబర్ 3 నుండి 9 వారంలో అత్యధికంగా వీక్షించిన ఇండియన్ సినిమాల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో Kantara Chapter 1 అగ్రస్థానంలో నిలిచింది. థియేటర్లకు మించి ఓటీటీ ప్లాట్ఫామ్లు అద్భుతమైన కంటెంట్ను అందిస్తున్నాయి. భాషా సరిహద్దులు దాటి పాన్ ఇండియా స్థాయికి చేరడానికి సినిమాలకు ఓటీటీ స్ట్రీమింగ్ సహాయపడుతుంది. పాన్ ఇండియా చిత్రాలకు ఇప్పుడు ఓటీటీలో మంచి ఆదరణ లభిస్తోంది. నవంబర్ 3 నుంచి 9 వరకు ఓటీటీలో అత్యధికంగా వీక్షించిన ఇండియన్ సినిమాల లిస్ట్ను ప్రముఖ మీడియా కన్సల్టింగ్ సంస్థ Ormax Media విడుదల చేసింది. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర అత్యధిక వసూళ్లు సాధించిన Kantara Chapter 1 ఈ వారంలో ఓటీటీలోనూ ఎక్కువ వ్యూస్ను సాధించి నెంబర్ 1గా నిలిచింది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతోన్న కాంతార 1 ఓటీటీలో 41 లక్షల వ్యూస్ను సాధించింది. ఇంకా కాంతార హిందీ వెర్షన్ ఓటీటీలో విడుదల కాలేదు. అక్టోబర్ 31న దక్షిణ భారత భాషల వెర్షన్లు మాత్రమే విడుదలయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా కాంతార ఇప్పటి వరకు 827.75 కోట్ల బాక్సాఫీస్ కలెక్షన్లు సాధించింది. ఓవర్సీస్ నుంచి మాత్రమే Kantara Chapter 1 సినిమా సుమారుగా 110.4 కోట్లు వసూలు చేసింది. కాంతార హిందీ వెర్షన్ 204 కోట్లు వసూలు చేయడం బాలీవుడ్ సూపర్ స్టార్లనే ఆశ్చర్యపరిచింది. Rishab Shetty హీరోగా నటించి దర్శకత్వం వహించిన ఈ సినిమా 2022లో వచ్చి కాంతార సినిమాకు ప్రీక్వెల్గా రూపొందింది. ఇక Kantara a legend chapter 1 October 2న థియేటర్లలో విడుదలైంది. హిందీ, మరాఠీ, బెంగాలీతో సహా 7 భాషల్లో స్ట్రీమింగ్ అయిన లోకా కాంతార కంటే కొద్ది తేడాతో వెనుకబడి రెండో స్థానం సంపాదించింది. గత వారం ఓటీటీ ప్యూస్ విషయంలో భారతీయ చిత్రాల్లో లోకా రెండో స్థానంలో నిలిచింది. ఈ సినిమాకు 40 లక్షల వ్యూస్ లభించాయి. డొమినిక్ అరుణ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో Kalyani Priyadarshan ప్రధాన పాత్రలో నటించింది. 30 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా 300 కోట్ల కలెక్షన్స్ను సాధించింది. ఓటీటీలో మూడో స్థానాన్ని మిరాయ్ దక్కించుకుంది. ఈ చిత్రానికి ఓటీటీలో 31 లక్షల మంది వీక్షకులు ఉన్నారు. తేజ సజ్జా హీరోగా నటించిన ఈ సినిమా జియో హాట్ స్టార్లో స్ట్రీమ్ అవుతోంది. నాలుగో స్థానంలో ధనుష్ హీరోగా నటించిన ఇడ్లీ కడై ఉంది. నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన ఈ సినిమా 24 లక్షల వ్యూస్ను సాధించింది. ఇడ్లీ కడై చిత్రానికి ధనుష్ హీరోగా నటిస్తూ కథ, దర్శకత్వం వహించారు. ఇక ఆ తరువాత బాఘీ 4 ఐదో స్థానంలో నిలిచింది. Amazon Prime Video ద్వారా 20 లక్షల మంది వీక్షకులను ఈ సినిమా పొందింది. అమెజాన్ ప్రైమ్లోని ఫస్ట్ కాపీ అనే వెబ్ సిరీస్ రెండో సీజన్ 28 లక్షల వ్యూస్తో మొదటి స్థానంలో ఉంది. సోనీ లివ్లో స్ట్రీమ్ అవుతున్న మహారాణి వెబ్ సిరీస్ నాలుగో సీజన్ 26 లక్షల వ్యూస్తో రెండో స్థానంలో ఉంది. మూడో స్థానంలో ఉన్న మహాభారత్ ఏక్ ధర్మయుద్ వెబ్ సిరీస్కు జియో సినిమాలో 17 లక్షల వ్యూస్ వచ్చాయి. The Witcher web series నాలుగో సీజన్ 14 లక్షల వ్యూస్తో నాలుగో స్థానంలో ఉంది. ఇది నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. థోడే దూర్ థోడే పాస్ అనే హిందీ వెబ్ సిరీస్ జీ5లో స్ట్రీమ్ అవుతోంది. ఈ వెబ్ సిరీస్ 13 లక్షల వ్యూస్తో ఐదో స్థానంలో ఉంది. ఓటీటీ ప్లాట్ఫామ్లు సినిమాలకు కొత్త ప్రేక్షకులను చేరువ చేస్తున్నాయి. Kantara Chapter 1 వంటి చిత్రాలు థియేటర్ల తర్వాత ఓటీటీలోనూ అద్భుతమైన ఆదరణ పొందడం ఈ జాబితా ద్వారా స్పష్టమవుతోంది. ఇది భారతీయ సినిమాకు శుభసూచకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.